ఐదు లక్షల పైచిలకు మెజారిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గన్ షాట్ ఇక్కడ malkajgiriలో. ఎందుకంటే etela rajender గారి అనేది telangana ఒక బ్రాండు. మీరు చూసి ఉంటారు, ఫైనాన్స్ మినిస్టర్గా సక్సెస్ఫుల్ మినిస్టర్, హెల్త్ మినిస్టర్గా సక్సెస్ఫుల్ మినిస్టర్, ఇప్పుడు ఎంపీగా పులి ఒక అడుగు వెనకేసిందంటే దానికి అర్థం మీకు ఇప్పుడు తెలిసి ఉంటుంది, దాని పంజా ఎంత మంచి గట్టిగా వేస్తుందో మీరు చూస్తున్నారు. మెజారిటీ తెలుస్తుంది మీకు malkajgiriలో. దాదాపు దాదాపు ఇంచుమించు ముప్పై ఏడు లక్షల పైచిలుకున్న మినీ ఇండియా malkajgiriలో ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరికి రాని ఈ ఇండియాలో మెజారిటీ కేవలం etela rajender దక్కుతుందని మేము గట్టిగా నమ్ముతున్నాము. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఐదు రౌండ్లకే లక్ష పైచిలుకుంది. మరి ఇరవై ఎనిమిది రౌండ్లు అంటే ఎంతవరకు మెజారిటీ పోతుందో మీకు కూడా తెలిసి ఉండాలి. నిజంగా malkajgiri ప్రజలకి నేను ఒకటే తెలియ చెప్తున్నాను, వీళ్ళ హార్డ్ వర్క్, ఎందుకంటే ఒక మంచి నాయకుడిని వాళ్ళు ఓటేసి గెలిపిస్తున్నందుకు వాళ్ళందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. మరి etela rajender గారు అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఫోన్ చేసినా ఈ malkajgiri ప్రజలకు డెవలప్మెంట్ పరంగా కూడా ఈయన అందుబాటులో అనునిత్యం అందుబాటులో ఉంటాడు. ఇదొకటే వీళ్ళందరికీ నేను నమస్తే చెప్తున్నాను.
జై ఈటల.